Shri myths ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం చెన్నైలోని చూడవలసిన ప్రసిద్ధమైన దేవాలయాలు ఏమి ఉన్నాయి, అవి ఎలా సందర్శించాలి, మన తెలుగు రాష్ట్రాల నుండి ఎలా చేరుకోవాలి, అది కూడా ఒక్కరోజులో, అది కూడా అతి తక్కువ ఖర్చులో ఎలా వెళ్ళి రావచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇక పదండి. చెన్నై సిటీలో మనం చూడవలసిన ముఖ్యమైన మూడు దేవాలయాలు ఉన్నాయి. ఒకటి Vadapalani Murugan దేవాలయం, రెండు మైలాపూర్లోని Kapaleeswara temple, మూడు ట్రిప్లికేన్లోని పార్థసారథి టెంపుల్ మరియు ప్రక్కనే ఉన్న MARINA BEACH. వీటిని ఒక్కరోజులో ఎలా సందర్శించాలో ఇప్పుడు చూద్దాము. మనం మన తెలుగు రాష్ట్రాల నుండి ట్రైన్లో లేదా బస్సులో ఉదయం ఐదు నుండి ఆరు గంటల మధ్యలో చెన్నై చేరుకునే విధంగా ప్లాన్ చేసుకునండి. చెన్నై సెంట్రల్ రైల్వే స్టేషన్లో దిగిన తరువాత రైల్వే స్టేషన్లోని గ్రౌండ్ ఫ్లోర్ నుండి ప్రీపెయిడ్ వెయిటింగ్ హాల్కు లిఫ్ట్ ఉంటుంది. ఈ లిఫ్ట్ ఎక్కి పైకి వెళ్లి వెయిటింగ్ హాల్కు వెళ్ళండి. ఇందులో అన్ని సౌకర్యాలు ఉంటాయి. ఒక్కొక్కరికి గంటకు ముప్పై ఐదు రూపాయలు ఛార్జ్ చేస్తారు. ఇందులో ఒక గంటలో ప్రశాంతంగా ఫ్రెషప్ అవ్వవచ్చు. ఫ్రెషప్ అయిన తరువాత మీరు మీ సామానులు అదే స్టేషన్లోని క్లోక్ రూంలో పెట్టేసి బయటకు వచ్చి ప్రక్కనే ఎడమ వైపున ఉన్న మెట్రో రైల్వే స్టేషన్కు రండి. అక్కడ నుండి వడపళనికి మెట్రో ట్రైన్ ఎక్కండి. ఒక ముప్పై నిమిషాల జర్నీ తరువాత Vadapalani చేరుకుంటారు. Vadapalani మెట్రో స్టేషన్ దిగి మీరు ఒక ఐదు వందలు మీటర్లు నడుచుకుంటూ వెళితే మురుగన్ టెంపుల్ చేరుకోవచ్చు.
చెన్నై నగరం నడిబొడ్డున అంతంత ప్రధానమైన ఈ దేవాలయం ఉన్నది. ఈ దేవాలయం నూట ఇరవై ఐదు సంవత్సరాల క్రితం అన్నాస్వామి అనే భక్తుడు ఒక పూరిగుడిసె నిర్మించి మురుగన్ చిత్రపటాన్నించి పూజించేవాడు. అతని ఆరాధనా సమయాలలో అతనిలోకి దైవశక్తి ప్రవేశించటాన్ని అతను అనుభవించాడు. ఆ సమయంలో అతను ఏమి చెప్పినా అవి నిజమయ్యేవి. కాలక్రమేణా వ్యాధులు నయం కావటం, ఉద్యోగాలు పొందటం, వివాహాలు జరగటం ద్వారా భక్తులకు ఉపశమనం లభించింది. ఆ తరువాత ఆధ్యాత్మిక మానవతావాదులు ఇప్పుడు మీరు చూస్తున్న అద్భుతమైన ఆలయాన్ని నిర్మించారు. ప్రతి సంవత్సరం సుమారు ఏడు వేలు జంటలు ఇక్కడ వివాహం చేసుకుంటారు. నిలువెత్తు భంగమలో ఉన్న మురుగన్ మూల విరాట్ ప్రతి విషయంలోనూ పళని మూల విరాట్ను పోలి ఉంటుంది. ఆలయ ప్రవేశద్వారం స్కందపురాణంలోని అనేక చిత్రాలతో అలంకరించబడి ఉంటుంది.
Murugan temple సందర్శించిన తరువాత మనం ఇప్పుడు మైలాపూర్లోని కపాలీశ్వర ఆలయానికి వెళ్దాము. మురుగన్ టెంపుల్ నుండి కొంచెం ముందుకు నడుచుకుంటూ వెళ్లితే బస్టాప్ వస్తుంది. అక్కడి నుండి మైలాపూర్ వెళ్లే సిటీ బస్సులు ప్రతి పది నిమిషాలకు ఒకటి ఉంటుంది. బస్సు నెంబర్ పన్నెండు బి. టికెట్ పది రూపాయలు మాత్రమే. ఒక అరగంట జర్నీ ఉంటుంది. అరగంట తరువాత మైలాపూర్ కపాలీశ్వరన్ టెంపుల్కు చేరుకోవచ్చు. ఈ మైలాపూర్లోని కపాలీశ్వర్ దేవాలయం పురాణ ప్రాధాన్యత కలిగినది. ఇక్కడ పార్వతీదేవి, బ్రహ్మ, సుబ్రహ్మణ్య స్వామితో పాటు నాలుగు వేదాలతో ముడిపడిన ఎన్నో కథనాలు ఉన్నాయి. వాటితో పాటు ఈ ఆలయ విశేషాలు మీకోసం. పరమశివుడు పార్వతీదేవికి ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రంతో పాటు విభూతి ధారణ వల్ల కలిగే ప్రయోజనాలను వివరిస్తూ ఉంటాడు. ఆ సమయంలో పార్వతీదేవి లిప్తకాలం పాటు తన దగ్గరగా వచ్చిన నెమలి పట్ల ఆకర్షితురాలవుతుంది. దీంతో పరమశివుడు కోపగించుకొని పార్వతీదేవిని నెమలిగా మారిపోవాలని శపిస్తాడు. అటుపై కోపం తగ్గిన తర్వాత పార్వతీదేవికి శాపవిమోచన రహస్యం కూడా చెబుతాడు. పార్వతీదేవి నెమలి రూపంలో తపస్సు చేసిన ప్రాంతము కాబట్టే దీనికి మైలాపూర్ అని పేరు వచ్చినట్లు చెబుతారు. తమిళంలో మైలు అంటే నెమలి అని అర్థం. ఈ మైలాపూర్లోనే సుబ్రహ్మణ్యస్వామి తన ఆయుధమైన శక్తివేల్ను పార్వతీదేవి నుంచి పొందారని చెబుతారు. ఇక్కడ ఉన్న పరమేశ్వరుడిని కపాలీశ్వర్ అని పిలవడం వెనుక కూడా ఒక పురాణ కథ దాగి ఉంది. దాని ప్రకారం ఒకసారి కైలాసంలో త్రిమూర్తుల ఆధ్వర్యంలో ఒక చర్చ జరుగుతూ ఉంటుంది. ఆ చర్చలో బ్రహ్మ శివుడి పట్ల అహంకారంతో ప్రవర్తించి నిందిస్తాడు. దీంతో కోపగించుకొన్న పరమశివుడు ఆ బ్రహ్మ తలలో ఒక తలను నరికేస్తాడు. దీంతో బ్రహ్మ తన తప్పును తెలుసుకుని పాప పరిహారం సూచించమని అడుగుతాడు. మైలాపూర్ ప్రాంతంలో శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజించాల్సిందిగా సూచిస్తాడు.
దీని ప్రకారం బ్రహ్మ మైలాపూర్కు వచ్చి అక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజిస్తాడు. అటుపై బ్రహ్మకు తన తల తిరిగి వస్తుంది. బ్రహ్మ కపాలంను తిరిగి ఇప్పించాడు కాబట్టే ఇక్కడి పరమశివుడిని కపాలీశ్వర్ అని అంటారు. మైలాపూర్లో పరమశివుడు కపాలీశ్వర్గా లింగ రూపంలో పూజలు అందుకుంటూ ఉంటే పార్వతీదేవి కర్పాంగల్ అనే పేరుతో భక్తులకు దర్శనమిస్తుంది. కర్పాంగల్ అంటే కోరిన కోర్కెలు తీర్చే చెట్టు అని అర్థం. అంతేకాకుండా దేవాలయం ప్రాంగణంలో విష్ణువు, బ్రహ్మ, లక్ష్మి, గణపతి, కుమారస్వామి తదితర దేవుళ్లకు కూడా వేర్వేరు ఉపాలయాలు ఉన్నాయి. భారతదేశంలో ఎత్తైన గోపురాలు కలిగిన దేవాలయాల్లో కపాలీశ్వర దేవాలయం కూడా ఒకటి. కపాలీశ్వరన్ ఆలయం మధ్యాహ్నం ఒంటి గంటకు మూసివేస్తారు. అందుకని మీరు మధ్యాహ్నం ఒంటి గంటలోపు ఇక్కడికి చేరుకుంటే దర్శనం పూర్తి చేసుకోవచ్చు. ఇక్కడి నుండి ట్రిప్లికేన్లోని పార్థసారథి ఆలయంకు వెళ్దాము. కపాలీశ్వరం టెంపుల్ నుండి ట్రిప్లికేన్ మూడు కిలోమీటర్లు ఉంటుంది. ఆటోలో వెళ్ళవచ్చు. ఆటో వాళ్లు ఒకరికి యాభై రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. పార్థసారథి ఆలయ సమీపంలో భోజన హోటల్స్ ఉన్నాయి. హోటల్లో భోజనం చేసుకుని టెంపుల్కి చేరుకోండి. ఈ ఆలయం మధ్యాహ్నం ఒంటి గంట నుండి నాలుగు గంటల వరకు మూసివేస్తారు. ఈ ఆలయ ప్రాంగణంలో గుడి తెరిచే వరకు విశ్రాంతి తీసుకొనండి. నాలుగు గంటలకు ఆలయం తెరిచిన తరువాత దర్శనం చేసుకొనండి. పార్థసారథి ఆలయం చెన్నైలోని ట్రిప్లికేన్లో ఉన్న భగవాన్ విష్ణువుకు అంకితం చేయబడిన హిందూ వైష్ణవ దేవాలయం. నూట ఎనిమిది దివ్యదేశాలలో అరవై ఒక్కవది. పార్థసారథి అనే పేరుకు అర్జునుడు రథసారథి అని అర్థం. ఈ ప్రదేశాన్ని తమిళంలో తిరువల్లికేని అంటారు. అంటే కలువ పువ్వుల చెరువు అని అర్థం. గర్భగుడిలో ఒకే చోట తన కుటుంబంతో సహా శ్రీకృష్ణుడిని పూజించే విశిష్టమైన ఆలయం ఇది. రుక్మిణి, ఆమె తమ్ముడు సాత్యకి, అన్నయ్య బలరాముడు కనిపిస్తాడు. కుమారుడు ప్రద్యుమ్నుడు మరియు మనవడు అనిరుద్ధుడు ఉత్తరాన దక్షిణాభిముఖంగా ఉన్నారు. పార్థసారథి రూపంలో ఉన్న కృష్ణుడు మీసాలతో అలంకరింపబడి చేతిలో శంఖాన్ని కలిగి ఉన్నాడు. ఈ ఆలయాన్ని మొదట ఆరవ శతాబ్దంలో రాజు నరసింహవర్మ చేత పల్లవులు నిర్మించారు. తరువాత చోళులు, ఆ తరువాత పదిహేనవ శతాబ్దంలో విజయనగర రాజులచే విస్తరించబడింది. ఈ ఆలయంలో విష్ణువు యొక్క ఐదు రూపాల ఉన్నాయి. యోగ నరసింహ, రాముడు, గజేంద్ర వరదరాజ, రంగనాథ మరియు పార్థసారథిగా దర్శనం ఇస్తారు. ఇంతటితో ఈ ఆలయం దర్శనం పూర్తయింది. ఇప్పుడు సమయం నాలుగున్నర ఐదు అవుతుంది. ఇప్పుడు మనం ఇక్కడికి రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న ప్రసిద్ధమైన మెరీనా బీచ్కి వెళ్దాము. ఆటో వాళ్ళు ఒకరికి యాభై రూపాయలు తీసుకుంటారు.
MARINA BEACH భారతదేశంలోనే పొడవైన సహజ సిద్ధమైన బీచ్. దీని పొడవు ఆరు కిలోమీటర్లు విస్తరించి ఉంది. ఇది దేశంలో అత్యంత రద్దీగా ఉండే బీచ్లలో ఒకటి. వారాంతపు రోజులలో రోజుకు ముప్పై వేలు మంది, సెలవు దినాలలో రోజుకు యాభై వేలు మంది సందర్శకులను ఆకర్షిస్తుంది. ఈ బీచ్ ఆహార దుకాణాలకు పేరుగాంచింది. స్మారక విగ్రహాలు, ఉదయం పూట నడక, జాగర్ల ట్రాక్, ప్రేమికులకు ఇష్టమైన ప్రదేశం వంటి మొదలైన అంశాలు దీనిని అన్ని వయస్సుల వారికి ఆహ్లాదకరమైన వాతావరణంగా మార్చాయి. సముద్రంలో ఆటుపోట్లు ఎక్కువగా ఉంటాయి మరియు అలలు బలంగా వీస్తాయి. తమిళనాడు యొక్క మాజీ ముఖ్యమంత్రులు ఎంజీఆర్, అన్నాదురై, కరుణానిధి మరియు జయలలిత స్మారకాలు బీచ్లో చూడవచ్చు. మీరు బీచ్లో ఐదు గంటల నుండి ఏడు గంటల వరకు సరదాగా గడపవచ్చు. బీచ్లోనే మీకు ఇష్టమైన ఫుడ్ అందుబాటులో ఉంటుంది. డిన్నర్ తరువాత ఆటోలో లేదా లోకల్ ట్రైన్ ద్వారా చెన్నై సెంట్రల్కు చేరుకోవచ్చు. ఆటో వాళ్ళు ఒకరికి యాభై రూపాయలు ఛార్జ్ చేస్తారు. రైల్వే స్టేషన్ నుండి మీ ట్రైన్ టైమింగ్స్ను బట్టి మీ హోమ్ టౌన్కు, మన తెలుగు రాష్ట్రాలకు చేరుకోవచ్చు. ఇదండి మన ఒకరోజులో CHENNAI TRIP. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇటువంటి మరిన్ని వీడియోల కోసం మన శ్రీ మైట్స్ ఛానల్ను లైక్, షేర్, కామెంట్ చేయండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదములు.